నేను గత 25 సంవత్సరాలుగా నెల్లూరు జిల్లాలో 3 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఒకసారి ఎంపీగా పనిచేశాను. ఎక్కడున్నా కూడా ఆ ప్రాంతాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేశానే కానీ ఎక్కడ కూడా రౌడీయిజం కానీ, పోలీసు కేసులు కానీ, ఇతరత్ర కార్యక్రమాలు కానీ చేయలేదు. నాకు అవసరం కూడా లేదు. ఇది ఏదో మనం దోసుకోవాలో ఏదో తినాలో అటువంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా చేయలేదు, చేయాల్సిన అవసరం కూడా లేదు. నాకు ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే 1-2 సార్లు తప్పితే, అది కూడా 10 నిమిషాలు తప్పితే నన్ను పిలవలేదు ఎంపీగా. ఇతర నియోజకవర్గాలకు పోయాను. కానీ నాకు ఒక సంవత్సరం కిందట ఇన్ఛార్జ్ ఇస్తే అన్ని ప్రాంతాలు తిరిగి ఎక్కడెక్కడ ఏ ఏ అవసరాలు ఉన్నాయనేది అన్నీ కూడా తెలుసుకొని మొత్తం దగ్గర దగ్గర 150 కోట్ల రూపాయలు ఈ 9 నెలల్లో మన రూరల్ నియోజకవర్గంలో ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకో పక్క పేద మధ్యతరగతి వాళ్ళకందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం ఇతర రాష్ట్రాల్లో కానీ ఎక్కడా కూడా లేదు. స్థానిక పరిపాలన కోసం మనం వాలంటీర్లని నియమించుకున్నాం. ఇట్లా అనేక కార్యక్రమాలు చేశాడు. పేద విద్యార్థులు చదువు కోసం నాడు నేడు కింద స్కూళ్లను బాగుపరచడం, అమ్మఒడి కింద వాళ్ళకి కొంత ప్రోత్సాహం ఇచ్చి పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం చదువుకునే విధంగా చేయడం జరిగింది. ఆరోగ్యపరంగా కూడా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రతి ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా పూర్తి స్థాయిలో డాక్టర్లు నియమించడం, మనం విలేజ్ క్లినిక్స్ కానీ పట్టణంలో కూడా మనం దగ్గర దగ్గర 4-5 క్లినిక్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఇట్లా అనేక విధాలుగా మన ముఖ్యమంత్రి గారు పేదలకి, మధ్యతరగతి వారికి అభివృద్ధి కార్యక్రమాల్లో మనం ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. కాబట్టి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, మనం ప్రశాంత వాతావరణంలో జీవించాలి. రౌడీయిజం అనేది మన నెల్లూరు జిల్లాలో గతంలో ఎప్పుడూ కూడా లేదు. గత 4 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం, ఈ కబ్జాలు అనేవి లేవు, ప్రశాంతంగా ఉండేవాళ్ళు. ఈరోజు చూస్తే కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్క స్థలం ముగ్గురు ముగ్గురు వచ్చి నాది నాది అంటూ గొడవలు పడుతూ ఉన్నారు. లేఅవుట్లు వేసుకునే వాళ్ళు ప్రశాంతతగా లేరు, అపార్ట్మెంట్లు కట్టుకునే వాళ్ళు ప్రశాంతంగా లేరు. అలాంటిది నేను వచ్చిన తర్వాత ఎక్కడా కూడా అలాంటి కార్యక్రమాలకి అవకాశం ఇవ్వకుండా నేను ఈ 9 నెలలు కాపాడగలిగాను. తప్పకుండా రాబోయే 5 సంవత్సరాలు మన నెల్లూరు జిల్లా కానీ మన రూరల్ నియోజకవర్గం కానీ ప్రశాంత వాతావరణంలో ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మీకు తెలిసిన 10 మందికి విషయం చెప్పి నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే తప్పకుండా ఈ రూరల్ నియోజకవర్గాన్ని మొత్తం నెల్లూరు జిల్లాలోనే టాప్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని కూడా తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.